नवीन సమస్య ఆ రోజే మొత్తం వదిలేసాం ఏమనుకున్నారు మిస్ వీడు ఒక్కడే మీతో పాటు వచ్చి అయ్యో బాబు ఇప్పుడు మేము పాఠాలు చెప్పచ్చా చాలు చాలు టీచర్ కి అంత అర్థమయ్యేలా చెప్తాను చూడండి టీచర్ వీడియోలన్నీ వారి దగ్గర ఉన్నాయి మేము ఇప్పుడు వాటిని డిలీట్ చేస్తాం కానీ ఆ తర్వాత మీ దారిలో మీరు వెళ్ళాలి మా దారిలో మేము వెళ్ళిపోతాం రే మార్టిన్ చూసుకో ఇదేం మ్యాటర్ క్లైమాక్స్ మాత్రమే తీసాం టైం లేదు మరి అంతేగా ఎలా ఉంది సూపర్ తర్వాత ఇప్పటి వరకు ఎక్స్ వీడియోస్లో ఎక్స్ హ్యాంప్స్టాలో పాన్ హబ్లో ఇది వేయలేదు అలా వేసుంటే లక్షలు వచ్చి ఉంటాయి డొమేని మరిస్తే ఎవరు ట్రేస్ కూడా చేయలేరు అది లేవు చూసారా టీచర్ డిలీట్ చేశాను అండ్ ఇదిగో మెమరీ కార్డ్ దీన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి ఇంకంతా అయిపోయినట్టే కదా అన్నట్టు మేము మళ్ళీ మిమ్మల్ని చుట్టుపక్కల కూడా చూడకూడదు ఏమంటారు టీచర్ వెళ్ళండి వైట్ కలివే కల్లివే చెత్తండా అంత త్వరగా వదిలేస్తావా ఏంటి మంచిగా నవీన్ వదిలే

ಐಟಿ ಕೆಲವೇ ಲಂಜ ಮುಂಡ సంతోషవాణి మీ అందరికి మాస్టర్ మా నాన్నగారు ఉస్మాన్ గారి అబ్బాయిని చంపడానికి ఒక గ్యాన్ దిగినప్పుడు కాపాడటానికి నాన్నగారు వెళ్ళారు గొడవలు హత్యలు అని ఆయన జీవితం పూర్తిగా మారింది మీరు భయపడినట్టే జరిగిందక్క ఆయన లో చనిపోలేదక్క చంపేస అయిపోయిందా ఏంటి ఏమైనా డౌట్స్ ఉన్నాయా నువ్వు పోరా అడుగుతున్నాను కదా భయపడకండి మీకు ఏ సందేహాలున్నా నన్ను అడగండి సరేనా నేను తీరుస్తాను నే పోలీసరా ఏ అర్థం కరదా மண்ையன்ன நான் உனக்கு நான் உனக்கு நான் நான் உனக்கு நான் உனக்கு நான்

నేను మిమ్మల్ని కలిసినప్పుడు మీరు నాకు స్టూడెంట్స్ గానీ కనిపించారు కానీ మీ కంటికి నేను టీచర్గా కనిపించలేదని అప్పుడు నాకు అర్థం కాలేదు ఆ కొద్ది క్షణాల వల్ల నా జీవితంలో చాలా కోల్పోయాను నా జీవితం నేను అనుకున్నట్టుగా ఉండాలని నిర్ణయించుకున్న మరుక్షణం మీ తలరాతల్ని నేను మార్చగలిగాను ఇక నాకు ఎటువంటి భయమూ లేదు కానీ మీరు ప్రతి క్షణం భయపడతారు చచ్చేంత వరకు ఈ గుణపాఠాన్ని మీరు మర్చిపోరు ఇదే నేను మీకు విధించే శిక్ష ఇకపై మీరు జీవించబోయే జీవితం నేను మీకు వేసే భిక్ష అది ఎలా ఉంటుందో చూస్తాను ఈ గుణపాఠం ఒక టీచర్ చెప్పిన పాఠం రండి చెప్తాను ఇక నిర్ణయం నీ చేతుల్లో ఉంది నువ్వు చాలా మారిపోయావు సుజిత్ కానీ నువ్వు అది గుర్తించలేకపోతున్నావు దేవిక ఇకపై నేను సమస్యల్లో ఉన్నానని తెలిసినప్పుడు నువ్వు నాకు తోడుగా లేవు కదా ఒకరి మీద ఆధారపడి బతకడం కన్నా స్వయంగా బతకడం చాలా గొప్పది నేను ఆ విషయం నేర్చుకున్నాను నువ్వు ఇంకొక ఛాన్స్ ఇవ్వు ప్లీజ్ మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మన భయాన్ని పోగొడతాయి నమ్మకాన్ని పెంచుతాయి ఇది అందరూ ఒప్పుకోవాల్సిన అవసరం లేదు కానీ ఆ నమ్మకం వల్లే స్వయం కృషితో మనం పైకొస్తాం ఇలా చూడు నేను ఆ నమ్మకంతోనే బతుకుతున్నా నేను అబార్ట్ చేసుకోను